South star heroine Trisha ఇటీవలే పెళ్లి వార్తలతో హాట్ టాపిక్గా మారింది. తన తోటి హీరోయిన్స్ అంతా పెళ్లి చేసుకుంటున్నా త్రిష మాత్రం సింగిల్గానే ఉంటూ సినీ కెరియర్ను విజయవంతంగా నిర్వహిస్తూ వస్తోంది. నాలుగు పదులు వయసు దాటిన తర్వాత కూడా గ్లామర్తో అలరిస్తోంది ఈ చిన్నది. అయితే ఇటీవలే చండీగఢ్కు చెందిన ఓ వ్యాపారవేత్తతో త్రిష వివాహం ఫిక్స్ అయిందంటూ సోషల్ మీడియాలో వార్తలైతే హల్చల్ చేశాయి. తల్లిదండ్రుల ఒప్పందంతో ఈ బంధం దాదాపు ఖరారైందని, త్వరలోనే పెళ్లి పీటలు ఎక్కబోతున్నట్టు కూడా రూమర్స్ చక్కర్లు కొట్టాయి. ఇక చివరికి ఈ వార్తలపై త్రిష స్పందించాల్సి వచ్చింది. తన ఇన్స్టాగ్రామ్ స్టోరీస్లో పెట్టిన పోస్ట్లో, నా కోసం నా జీవితాన్ని ప్లాన్ చేస్తున్న వారిని నేనెప్పుడూ ప్రేమిస్తాను, ఇప్పుడు నా హనీమూన్ షెడ్యూల్ కూడా చెబుతారేమోనని వెయిట్ చేస్తున్నా అంటూ సెటారికల్గా రియాక్ట్ అయ్యారు. దీంతో త్రిష పెళ్లి వార్తల్లో నిజం లేదన్నది క్లారిటీ వచ్చేసింది. ఆమె పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఫ్యాన్స్ తమ అభిమాన నటి పోస్ట్కి స్టన్నింగ్ కామెంట్స్ పెడుతున్నారు. అయితే రెండు వేల పదిహేనులో త్రిషకు ప్రముఖ వ్యాపారవేత్త వరుణ్ మణియన్తో నిశ్చితార్థం జరిగింది. కానీ కొన్ని కారణాల వల్ల ఆ నిశ్చితార్థం రద్దయింది. పెళ్లి తర్వాత సినిమాలు చేయడంపై అభిప్రాయ భేదాలు తలెత్తడం వల్లే ఈ నిర్ణయం తీసుకున్నారని టాక్ కూడా నడిచింది.